గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అన్ని రంగాల్లో ప్రజలకు వెన్నుపోటు పొడిచారని, ఏడాదిలో ఏం సాధించారని సంబరాలు జరుపుకుంటున్నారని Ysrcp Ongole నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం వైఫల్యాలపై వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమ పిలుపులో భాగంగా అంబేద్కర్ భవనం నుండి రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయంలోని అధికారులకు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ భవనం నుండి చర్చి సెంటర్ వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు. అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు మాట్లాడుతూ Chandrababu Pawan kalyan కూటమి ప్రభుత్వం అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు మాట్లాడుతూ Chandrababu Pawan kalyan కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు అడ్డమైన హామీలు ఇచ్చి సూపర్ 6 పథకాల పేరుతో ప్రజలను వంచారని విమర్శించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు తీవ్రంగా క్షీణించాయని అన్నారు. నిరుద్యోగ యువతకి ఇచ్చిన హామీలు మర్చిపోయి ఉన్న ఉద్యోగాలు ఊడబెడుతున్నారని అన్నారు. రెడ్ బుక్ పేరుతో వందలాది మంది Ysrcp కార్యకర్తలను, సామాన్యులను చిత్రహింసలకు గురిచేస్తున్నారని, అక్రమ కేసులు పెట్టి జైళ్లలో పెడుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాదిలో సాధించింది ఏమీ లేకపోగా సంబరాలు జరుపుకుంటున్నారని, సంబరాలు జరుపుకునే అర్హత కూటమి ప్రభుత్వానికే లేదని అన్నారు. రానున్న 4 ఏళ్లలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై Ysrcp రాజీలేని పోరాటం చేస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, వైసీపీ కొత్తపట్నం మండల అధ్యక్షులు మన్నె శ్రీనివాసరావు, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, మాజీ శాసనసభ్యులు కసుకుర్తి ఆదన్న, బడుగు ఇందిరా, ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు బండి శ్రీనివాసరావు, లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నగరకంటి శ్రీనివాసరావు, 14వ డివిజన్ కార్పొరేటర్ ఇమ్రాన్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, ఆళ్ల రవీంద్రారెడ్డి, కోటి యాదవ్, సుధాకర్, భూమిరెడ్డి రమణమ్మ, విజయలక్ష్మి, షేక్ అప్సర్ బేగం, మేరీ కుమారి, ప్రసన్న, మాధవి, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు గట్టించిండురా, సొంతింటి కలలేరవేర్చిండురా. ఆకలాన కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఎంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలలో ఏలేలో ఏలేలో ఏలో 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 ఏలేలలో ఏలో ఏలేలో.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వెన్నుపోటుకు గురై సంవత్సరం అయింది. Chandrababu నాయుడు మరియు కూటమి నాయకులందరూ ప్రజలకు అలివిగాని అబద్ధాలు చెప్పి, హామీలు చెప్పి అవి చేయలేక ప్రజలను వంచిస్తూ సంవత్సర కాలంగా ప్రజల్ని మోసం చేస్తున్నందుకు ఈ రోజుని వెన్నుపోటు దినంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా యావత్ రాష్ట్రం పార్టీ కార్యకర్తలందరూ ప్రజలతో కలిసి ఇవాళ ప్రభుత్వాన్ని నిద్రలేపాలనే ఉద్దేశంతో వెన్నుపోటు దినాన్ని జరపడం జరిగింది.
అనేకమైనటువంటి హామీలు ఇచ్చి సూపర్ 6 అని, సూపర్ 7 అని, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి పథకానికి కూడా ఇంకా 100 రెట్లు అధికంగా ఇస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఈ రోజుకి సంవత్సరం రోజులైంది. అంటే ఆయన చెప్పినటువంటి ప్రతి హామీ ప్రతి మనిషికి, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, ఈ సంఘంలో ఉన్నటువంటి అన్ని చేతుల వృత్తుల వారికి సంబంధించి కానీ, డ్వాక్రా మహిళలు కానీ అందరికీ కూడా ఈ రోజుకు ఆయన వెన్నుపోటు పడవడం అనేటటువంటిది సహజంగా అలవాటు కాబట్టి అది రాజకీయంగా నాయకులు పొడిచాడు అంతకుముందు ఎన్టీ రామారావు గారికి పాపం. కానీ ఇప్పుడు ప్రతి వృత్తికి సంబంధించినటువంటి ప్రజలకు వెన్నుపోటు పొడిచి అతి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అనేటటువంటి దానికి ప్రజలు తిరుగుబాటు చేశారు సంవత్సరం రోజుల్లోనే. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరిచ్చినటువంటి హామీలు మొత్తాన్ని కూడా ఇప్పుడు బాకీ ఉన్నటువంటి ప్రతి హామీకి 2 టర్మ్స్ ఇవ్వాల్సినటువంటి బాకీ మొత్తాన్ని చెల్లించి మళ్ళా ఇక్కడి నుండి కూడా కంటిన్యూ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరికీ కూడా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇస్తాం, అలాగనే మెరుగైనటువంటి పిఆర్సీ ఇస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు కూడా ఏ విధమైనటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వలేదు. అలాగనే డిఎల్ పెండింగ్ ఉంది, ఉన్నటువంటి పిఆర్సీ పెండింగ్ ఉంది. ఇవన్నీ కూడా ఇటు రైతులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో 175 నియోజకవర్గంలో మరి ఈరోజు నిరసన దినం, మరి విద్రోహ దినంగా పాటిస్తున్నాం. జయప్రదం చేసిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.